ఇంకో పరి ఏడుపు వస్తే ఒక్కో పరి ఏడుపు వస్తే దాన్ని అగ్గి పెడదామని తెలుసా?
ఎవరు?
ఒక్క అంత బాధపడతాం మనిషికి.
ఆడ బ్యాట్ మీద మిరపకాయలు కూడా అగ్గిపెట్టారు మరి ఏమిటికి?
ఇట్లు పోతే వాళ్ళు కొడతారు, ఇట్లు పోతే ఇల్లు చేస్తారు వాపస్. ఏం చేయాలి మామ?
కాదు సార్, మాకు పత్తి తీసుకురావాలంటే భయం వస్తున్నది.
ఇట్లు పోతే కూలాళ్ళు 20 ఇస్తావా 30 ఇస్తావా కేజీ అని అంటారు వాళ్ళు.
ఇక మా మాలు పోతుంది లేదా భయం వస్తున్నది.
ఏం చేయాలి మామ అప్పుడు?
20 రూపాయలు కేజీ
రిటర్న్ పోయిన తర్వాత ఏమైతుందంటే సీసీఐలో రిటర్న్ పంపించి
మీరు సీసీ పెట్టినారు ఇప్పుడు గవర్నమెంట్ కదా, బాగా ఉన్నాను నిలబడండి.
20 రూపాయలు కేజీ బా.
గవర్నమెంట్ పెట్టినారు కదా, బాగా లేకున్ని బాగున్ని రైతు గురించి మీరు తీసుకున్నారు కదా గవర్నమెంట్కి.
సార్ సార్ తీసుకోవాలి.
తీసుకున్న వాళ్ళ మంచిగుంటే మంచిగా 200 తక్కువ చేసుకో, బాగాలేకున్న దానికి సరిపోతుంది.
ఒక 100 రూపాయలు 200 ఎంత?
బాగున్న దానికి 200 రూపాయలు వేసుకో, మా వద్దాము రైతుని మాత్రం పునా ఇది వద్దు మాకు వద్దంటే యార బాగాలేదు దాన్ని మామ.
ఒకటేనేనా?
ఆడ దళాల్లో పోతే వచ్చి ఇటుకే వస్తాం మరి వాళ్ళు తీసుకుని వస్తారు.
ఊరు 12 1 గంటకు పంపిస్తావు.
వాళ్ళు తీసుకుని ఈ ఫ్యాక్టరీ పోని చెప్తారు, ఇటుకే వస్తాం మరి మామ. యాటికి పోవాలి మామ?
మేము ఆడుకోవాలా?
బాధ వచ్చి కూలాలకు దుడ్లు లేక చేసుకొని అప్పులు చేసుకొని అంటు పెట్టుకున్నారు మామ. ఏమన్నా ఆశలు అంటు పెట్టుకున్నా లేక పెండ్లాం తాళబొట్లు అమ్మకం తెస్తామా చెప్పండి సార్.
తాళబట్టు అమ్మితే సార్కి వస్తుంది, గ్యాడ వస్తుంది, అది ఎంత వస్తుంది?
ఏం రైతంతా గుజ్జ బతికి ఏముంది లేదు చూడ సార్, వేస్ట్ రైతు బతుకు.
తాళబట్టలు ఎంత వస్తుంది? ఎంత వస్తుంది? రైతు పక్క చూడకుండా పని ఏమన్నా చెప్పప్ప. రైతుకి మంచి చేసేవారు ఎవరు లేరు.
రైతు ఎన్ని ముక్కంటారు కానీ వేస్ట్ రైతు బతుకంతా.
రైతుకి మంచితనం చేసే మాకి బాగుంటుంది సార్.
ఎవరన్నా
ఏం మరి
బసాం నూట బసాం సార్,
పేరన్నా?
అది మందులు చూస్తావా, నూనె
రాము సార్.
ఇప్పుడు మార్కెట్లో తీసుకుని పోతామా, అంత ఎక్కువ తక్కువ.
చూస్తావా, కూరలు పచ్చడి చూస్తావా, ఖర్చు కావట్లేదు సార్.
డైరెక్ట్ ఫ్యాక్టరీలకు తోలుతున్నారు.
పెట్టుబడులు లేవు సార్.
ఫ్యాక్టరీలు అక్కడ ఏమైపోతుంది సార్, తూకాల్లో 5 కేజీలు మైనస్ అవుతాయి, మీకు తెలిసలేదు.
ఏం సరే రేట్లు
అవి ఇవన్నీ చాలా ఘోరాతి ఘోరంగా ఉన్నాయి.
సరైన రేట్లు ఉంటే మా బాగుంది.
నేను కూడా ఉన్నప్పుడు దాదాపు రోజు 500 600 వెహికల్స్ వస్తుంది డైరెక్ట్.
సరైన రేట్లు లేవమ్మా. మందుకు కమిటీ ఎట్లయితే పత్తి పూర్తి తక్కువ ఉంటే ఒక 200 ఎక్కువ సార్, పత్తి ఎక్కువ కలిసి మరి 500 తగ్గింది.
నేను పొద్దున్న 4:30 4 గంటలు లేచి వచ్చి జీప్ నేనే వేసుకొస్తుంటాను, పరిగెత్తిపోతున్నాను నన్ను చూసి. నేను నిలబెట్టినా, బాబు మీకు నాశనం అవుతుంది కొట్టంటే, సార్ నాకు అప్పులు పాలు ఇంటికి తిరుగుతారు సార్ అది ఇది అని చెప్పినారు. అప్పుడు చెప్పిన వద్దయ్యా బాబు అని చెప్పి వార్నింగ్ ఇచ్చినా వ్యాన్ వాళ్ళు చెప్పిన మీరు తీసుకొస్తే సీల్ చేపిస్తా అని చెప్పి ఒక 5-6 తీసుకొచ్చి మార్కెట్లో పెట్టినా. పెట్టిన తర్వాత 500 పెనాల్టీ వేస్తే తక్కుతారని, వాళ్ళ పైన వేయాలని కాదు, రైతులు బాగుండాలని. ఎందుకంటే డైరెక్ట్ మీరు ఫ్యాక్టరీలు తోలుతారు కదా, తూకాల్లో మోసాలు అవుతాయి.
ఈ కాదు రెడ్డి, ఇక్కడ వచ్చే కానీ భయం వస్తున్నది రెడ్డి.
దానికోసం చెప్పేది.
మాల తీసుకుంటారా లేదా, పోతుంది లేదా భయం అయిపోయింది మాకు. దొంగ మాల అమ్మినట్లు అయిపోయింది.
పంపించరు మమ్మల్ని, వెనక్కి పంపించరు, వాపస్ పంపించి మరి
మన సొర మనకు అమ్మేకి
మరి మా అమ్మేదానికి మాకు భయం అయిపోయింది సార్.
అందరినీ మరి మార్కెట్
ఇప్పుడు మరి ఆడ తీసుకుంటారు, ఏడ వాపస్
అదే
ఎందుకు వాపసు పంపించినాడు
అమ్ముతారు
5-6 వేలు తీసుకుంటారు మార్కెట్లో.
ఇప్పుడు పోయినతనే
ఇంకా
అతని? ఎందుకు వాపసు పంపించినాడు?
బాగాలేదు నాకు తీసుకోను, కాయలు ఉండదు అంటాడు.
వ్యర్థ.
చెప్పినా మాట్లాడినాను ఇప్పుడు. నేను చెప్పేది కాదు బాబు బాబు నేను చెప్పేదను.
మరి కాయలు ఉంటే మరి ఇదే మిల్లికి ఇంటికి వస్తుంది మరి బండిది.
ఇప్పుడు మేనేజర్ దగ్గర మాట్లాడొచ్చిన, ఏమన్నా మీకు ఇట్లా వాపసు పంపిస్తాం
ఇప్పుడు ఉండింది మాది అది ఉంటే అది ఇంత అమ్ముకున్నాక ఇంకో పరి ఇంటికి వస్తాం. ఇంకా మరి ఇప్పుడు పొద్దుమూకులు దాంట్లో
ఎవరైనా కానీ అంతే కదా. ఏమే దొంగతనం చేసుకొచ్చి అమ్ముతామా? లేదు కదా.
లేదు, ఇదే దీంట్లోనే
తందాడింటాము.
ఏం సార్ మనకి భయం
వాపస్ పోయింది. మరి 6,000 500
భయం కాదు, ఏడుపు
పెట్టుబడి
ఇక్కడ.
వస్తుంది, ఏడుపు వస్తుంది కళ్ళు, నీళ్ళు కాదు రక్తాలు వస్తాయి
సార్ ఇప్పుడు తీసి
అదే
రైతులు.
ఇప్పుడు వాపస్ పోతే మాకు చాలా కన్యాడు వస్తుంది సార్.
ఇప్పుడు 18 నిన్న రేటు నుంచి వచ్చినాడు.
మరి కన్యాడు వస్తుంది. మా పంట మా అమ్ముకున్న పూర్తి ఇది అయిపోయింది.
చూస్తాము ఈ రోజు ఏమన్నా చూడండి, నేను రేపు పొద్దున్న మళ్ళీ వస్తా.
కర్నూలు పోతా, కర్నూలు మీటింగ్
మరి ఇదే మార్కెట్కి ఇది
ఏమైంది?
వచ్చి మళ్ళీ మాట్లాడి
వాపస్ పంపించినారు ఇక్కడ నుంచి. మరి ఇదే
వాపస్ చాలా భయం అయిపోతుంది.
మరి ఇదే మిల్లుకే వచ్చింది బండి
మరి రిటర్న్ వచ్చింది.
చెప్పండి.
ఇదే రేటుకి
కమిటీ తరపున.
ఒకరు చెప్పండి.
ఇదే మిల్కి వచ్చింది పొద్దున.
అన్ని మాట్లాడినాను. ఇప్పుడు మాట్లాడినాను, ఫోన్ చేసి చెప్తా.
వచ్చిన తర్వాత రిటర్న్ పోయింది, కాయలు ఉంది మనం తీసుకోమని. దాని తర్వాత మరి 6,550 రూపాయలకి మరి ఇదే మిల్కి రిటర్న్ వచ్చింది మార్కెట్ ద్వారా.
నేను కాదు కావాలంటే మళ్ళీ వాపస్ పంపిస్తే అది కూడా ఆయన ఏం చెప్తాడు
అలా
ఇట్లా చేస్తున్నారు.
లెటర్ ఇస్తే మాకు వేరే వాళ్ళు పైన వాళ్ళు అడిగితే కూడా ఇచ్చినారు
మరి వాళ్ళే వద్దనింది, వాళ్ళే రిటర్న్ పంపించింది. మరి ఎట్లే
ఎట్లా పరిష్కారం ఇది?
సార్ అని చెప్పి చెప్పేదానికి వస్తుంది. లెటర్ తయారు చేస్తాను
అది మాడాలి కదా
ఎవరన్నా
చిన్న పెండెకలు
తప్పకుండా.
చిన్న పెండేకల్
ప్రతి ఒక్కరు అట్టే చేస్తున్నారా?
సార్.
కాయ ఎక్కువ ఉంది.
మరి ఇప్పుడు మరి ఇక వచ్చి అట్లేదు
ఏమేమి?
ఇప్పుడు ఉండేది అదింత పత్తి ధాన్యానికి రాలేము,
నిలబెట్టిన
అవును
ఇదింత పత్తి ఉంటదని తెస్తే ఇప్పుడు దాన్ని కూడా మరి వాపస్ పంపించి మరి
వాపస్ రిటర్న్
అది కూడా అంతా 12 క్వింటాలే
అందు నుంచి 12 క్వింటాలు 12ది మరి అది వెనక్కి
రాసిచ్చింది కూడా 12.
వాపస్
పంపించి మరి అదే మిల్లుకే మరి ఇప్పుడు కమిటీ తరపున మరి అదే మిల్లుకే వచ్చేదే.
లేదు సార్, మాకు తెచ్చే భయం వస్తున్నా సార్.
మరి బాగలేందే తీసింటారా మిల్లుకి?
ఇప్పుడు మాకు తెచ్చి తీసుకుంటారా లే
మీరు మాకు ఎంత సాయం చేసి మీకు ఎంత సాయం
అవును,
ఇప్పుడు బాగలేందే మరి ఇదే మిల్లుకి ఏంటికి
చేసేట్టు అవుతాం సార్.
రైతు అన్నాడు సార్, ఇంత కష్టపడితే రైతు అన్నాడు సార్.
వస్తుంది? బాగలేని పత్తి అయితే రాలేదు కదా ఇటుకి, మరి బాగలేందే ఇటుకి మరి వాపస్
మీరు మాకు ఎంత సాయం చేసి మీకేమో మేము సాయం చేసి
ఇంత కష్టపడితే
వస్తుంది.
ఇంట్లో మాల మీద
రైతులకు అన్యాయం జరుగుతుంది
రైతు ఏమన్నా
మరి జరిగింది.
అంటారు.
ఇంకా ఇదేదో నీకు తగిన రేటు తీసుకో అంటే కూడా లేదు, నన్ను దాన్ని శాంపలే చూడు
ఏ దొంగ పత్తి వేసుకొచ్చాము దొంగ పత్తి వేసుకొచ్చాము
అమ్మోళ్ళ
నాణ్యతనే,
మరి
కన్నా విలువ ఉంటుంది, మనకు విలువ లేదు ఇప్పుడు.
అది వేసుకోము, బాగుంది మంచిది గవర్నమెంట్ పెట్టినారు కదా, బాగా లేకుండా మంచిది చెడ్డది రైతు కాబట్టి వేసుకున్నాం అంతే.
అసలు పర్సెంటేజ్ చూడంటే పర్సెంటేజ్ దాంట్లోకి ఇట్లా మీటర్ పెట్టి కూడా చెక్ చేయలే. ఊకే ఈడేమన్నట్లు వాపస్ ఇప్పుడు
ఏం పేరు అతని పేరు?
నేను అదే చెప్పిన
టెంపు బాడిగలు కట్టుకున్నాక
తీసుకున్నారు సార్. మరి ఇట్లు ఉండాలా, గ్యామ్ ఉండాలా, ఎట్లు ఉండాలా అంటే
ఏదైనా
ఆయన పేరు
ఏం చేస్తారు మేము? ఇన్నాళ్ళు వర్షం కొట్టా అంత పాడాపా.
ఊరు
ఇప్పుడు 2 నాలుగు 3 నాలుగు పెట్టుకుని టెంపు బాడిగలు ఎక్స్ట్రా పడుతుంది. దాన్ని ఎవరు అడుగుతారు? వీళ్ళేం అడుగుతారు అవన్నీ.
అట్లా కాదు ఇన్నాళ్ళు వాన వచ్చా మాదేం నీళ్ళు వేసినాం కదా దానికి మరి
ఇంకా బాధ తట్టుకోలేక కమిటీకి పోతాం. ఇంకా కమిటీ తరపున పైకేసి మరి ఇటుకు వచ్చాము.
గంటలో కూడా వద్దనే,
ఆ రాసి ఇటు పంపించిరి,
నిలబెట్టినా
ఏడు కూడా వద్దంటారా?
వీడు గడిపిరి. ఇంకా అంటే ఇటు వద్దంటారు కదా, వేరే మిల్లుకి పోతామని పోతే మటుకి మరి అందరు రాసి మరి ఇదే మిల్లుకే పంపించారు కదా. మరి మరి అది ఇది న్యాయమా ఇది న్యాయమా?
చూడపోతాడే చేరిపోయి చేసా రేపు జానడా రైతు ఇంకా రైతు రాజు అంటాడు.
ఫస్ట్ ఇటుకే వచ్చామే రాత్రి, మరి పొద్దున వాళ్ళమని పంపించి మరి ఇప్పుడు అందు నుంచి
మరి ఎన్ని ముక్కు అంటే ఇంకా రాజు.
రైట్ హ్యాండ్ నేను
ఇంటికే పంపించారు. మరి.
ఒక్కోసారి కొండ వచ్చి అంటు పెడిపోతుంది తెలుసు దాని పత్తిని.
ఏపీటి ప్రకాష్ రామయ్య.
11 రేటుకి భారీ డిఫరెన్షియేషన్ ఉందన్నమాట. 10 రేట్ వచ్చేసి 7,941 రూపాయలు ఉంది. 11 రేట్ వచ్చేసి 7,866 రూపాయలు ఉంది. దీనికి దానికి 230 రూపాయలు డిఫరెన్షియేషన్ వస్తుంది సార్.
వాళ్ళు చెప్పు, చెప్పు,
ఏది రేట్ నీకు ఏ పర్సెంటేజ్?
మీరు ఉంటాయి వాళ్ళకు, వాళ్ళ దాని ప్రకారం తీసుకుంటారు.
10% వచ్చేసి కింటాకు వచ్చేసి 7,898 రూపాయలు కింటా.
అవును సార్. నేను
మైక్ పెడితే 7,845 రూపాయలు. ఇప్పుడు పడుతుంది 7,000.
మైక్ ఉంది సార్, అది
మైక్ క్వాలిటీని బట్టి ప్రతి బండికి మైక్ ఉంటుంది.
మైక్ ఉంటుంది. 5% అయింది సార్ మైక్.
5% అంటే ఇంకా 25 రూపాయలు మరి తగ్గేది. 7,845 రూపాయలు.
కరెక్ట్ సార్. 5% పోయినా కూడా నీకు 10% ఎంత వచ్చింది సార్ మనకి?
అదే కింటా
7,712 రూపాయలు వచ్చింది సార్ మనకు.
వచ్చేసి ఇక 10% అయితే కనుక 7,800 కాగితం తీసుకో, 7,845 రూపాయలు పడింది.
కరెక్టే సార్. మనకి ఎంత పడింది సార్? ఇక్కడ 7,712 రూపాయలు పడింది సార్.
నీకెంత? నీ బండి నెంబర్ ఎంత?
నా బండి నెంబర్ సార్ చెప్తాను సార్.
చూడండి, ఏమైనా ఉంటే చూడండి.
లేదు
నీ బండి నెంబర్ ఉంటే అక్కడ మనం ఊరికి ఇక్కడ రేట్లు రాస్తాను, అక్కడ ఎంత అనేది సిస్టంలో అనేది మనం కాదు పోతే.
మొన్న మాట్లాడారు సార్.
ఆ సిస్టమ్ లో మేనేజర్ కూడా ఆడే ఉంటాడు.
సార్ ఫోటో తీసుకుంటారు.
ఉండాలి కదా మీ దగ్గర మరి.
తీసుకుంటానా?
తీసుకోమ్మా. అందరి దగ్గర పెద్ద ఫోన్ ఉండవు కదా, నీ పెద్ద రైతు అంటూ పెద్ద ఉంటాయి, చిన్న దగ్గర చిన్న ఉంటాయి.
ఇది ఫైనల్ ప్రైస్ ఏదైనా.
సరే, మైక్ అంటే మనకి ఏదన్నా మనకి
అడుగు.
బండికి మైక్ ఉంటుంది.
ఇప్పుడు క్లియర్ గా చెప్తారు, అడగండి అడగండి.
సరే.
మీకు ఎక్కువ తక్కువ రేట్లో కంప్యూటర్ అయితే పోయి అక్కడ మేనేజర్ ఉంటాడు, పక్కన కంప్యూటర్ అయినా ఉంటాడు, ఆయన చెప్పండి.
సరే.
ఏమైనా అన్యాయం జరిగితే మేనేజర్ చెప్పండి, నాకు వస్తాను నేను.
సరే.
ఏమప్పా? రైట్ బాబు. బ్రదర్ మీరేనా? ఇది ఇప్పుడు మాట్లాడొచ్చాను శిష్య దగ్గర. ఈ మాయిశ్చర్ ఇక్కడ ఒక సైడ్ 15%, ఒక సైడ్ 20% వస్తుందట. మీరు చెక్ చేయాలట. అది కొద్దిగా చూడండి. నేను చెప్పేది నేను మీరు తీసుకోమని డిమాండ్ చేసేలేదు. నేను వాళ్ళు కూడా ఏం చెప్తున్నా, బాగుంది తీసుకున్నాండి, ఆర్ఎస్ తీసుకున్నాను అని చెప్తున్నా. ఇప్పుడు మీరు అన్ని రైతులకంతా ఒకటి చేయదు, ఒక రైతుకు ఇటు సైడ్, ఒక రైతుకు అటు చేయొద్దండి. నాకు ఇప్పుడు ఇద్దరు ముగ్గురు చెప్పినారు అట్లే పోయినాయని. నేను అట్లా కాదు, జీవో ఏమన్నదంటే తెలంగాణకు ఆంధ్ర చాలా డిఫరెన్స్ ఉంది.
అదే సార్.
అదే మీ మేనేజర్ మాట్లాడిన శ్రీనివాసరావు గారు లెటర్ ఏంటి సార్ కామ ఏమన్నాడంటే పంపిస్తానని చెప్పిన. నేను కూడా మార్కెట్ రేట్ చైర్మన్ చేసిన సంవత్సరం.
అదే
ఏమే దానికోసం వచ్చిన, నాకు వారం నుంచి కంప్లైంట్స్, నేనంతా మార్కెట్లో ఉన్నా.
అదే.
సాయంత్రం ఫోన్ చేసినా రమ్మన్నారు, వచ్చిన. మీరు ఏం చేస్తారంటే మాయిశ్చర్ 1% 2% ఉంటే కొద్దిగా రైతులు వాపస్ పంపించండి. ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ ఇప్పుడే నాశనం అయిపోయినారు.
అంటే నాలుగు వైపులు కూర్చున్నా సార్, నాలుగు వైపులు కూర్చున్నా. యావరేజ్ చూసి 12, 12, 13 దాకా వరకు కన్సిడర్ చేస్తాం.
అచ్చా అచ్చా.
15, 16 వస్తే మమ్మల్ని అదే 1% అటు ఇటుగా అంటే మనం కూడా కన్సిడర్ చేస్తాం.
నేను కూడా అదే చెప్పిన. బాబు నేను ఏం చెప్తేనే వాళ్ళు ఇప్పుడు ఎవరైనా కంప్లైంట్ చేసినారు, నేనే కంప్లైంట్ చేసినా అనుకో, అప్పుడు వాళ్ళు ఇంటికి పంపిస్తారు. మనం అదే నేను అదే చెప్తున్నా.
1% అటు ఇటుగా అంటే మనం కూడా కన్సిడర్ చేస్తామే కానీ 16, 15 వస్తే మనం చేయడానికి మనం చేస్తాను సార్.
మరి ఇది ఎట్లా చేయమంటారు మరి?
15, 12, మ్యాక్సిమం 13 దాకా కన్సిడర్ చేస్తాను.
చూడండి, 1 2 వస్తే అడ్జస్ట్ చేయండి.
అదే 12, 13 దాకా చేస్తాను
ఎందుకంటే రైతులు చాలా ఇప్పుడే నాశనం అయిపోయినారు.
సార్.
బాబు నేను మాట్లాడుతున్నాను, మీకోసం మాట్లాడుతున్నాను కదా. వాళ్ళు ఇప్పుడు వాళ్ళు కడుక్కుంటున్నారు, మీరు రైతులు బాగుండాలి.
12, 13 దాకా కన్సిడర్ చేస్తున్నా. మరీ ఎక్కువ ఉంటే కనుక వాపసు పెడుతున్నా కానీ వాపసు పెడతాం కాదు, ఆరబెట్టుకుని తీసుకురా మనం.
కొద్ది చూడండి.
వాపసు ఎందుకు పెడతాను నేను?
అంతే అంతే అంతే.
ఆరబెట్టుకుని 2 రోజులు అయితే
ఇంకొకటి ఏమంటే ఇక క్లాట్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ కావాలంటే నెల 15 రోజులు కావాలా?
ఎందుకు అంతే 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 దొరుకుతున్నాయి సార్. 2 days, 1 or 2 days వస్తున్నాయి.
చేస్తున్నా రైట్. మీ పేరు?
మహేష్ అండి.
ఎవరు ఫ్రమ్ గుంటూరా?
గుంటూరు.
అదే మాట్లాడితేనే తెలుసు బాబు. చెప్పినాడు ఆయన కూడా ఏమంటున్నాడు, సరౌండింగ్ 4 సైడ్లు చేస్తే
అదే సార్,
1% 2% యావరేజ్ ఉంటే నేను తీసుకుంటున్నాను, వాళ్ళు రైతులుగా నేను చేయను, ఎక్కువ వస్తే నేను కష్టం కదా సార్ అని చెప్తున్నాడు.
అదే సార్,
రైతులకంతా ఈక్వల్ గా చెప్పేది, రైతులకంతా ఈక్వల్ చూడండి, ఒకరికి ఎక్కువ ఒక్కొక్క తక్కువ, రైతులంతా
అదే అదే సార్,
16, 16 వస్తే మనం మాత్రం ఎక్కడ
ఒకటే మాకు.
అదే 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 సార్,
కన్సిడర్ చేస్తామండి.
ఎందుకంటే ఎవరైనా కంప్లైంట్ చేసినారు అనుకో వాళ్ళు ఇంట్లోకి పోతారు, అవన్నీ ఉంటాయి.
అదే అదే ఏమంటే సార్, పొద్దున బుక్ చేసుకొని వచ్చిన సార్.
నాకు ఇటు రైతులకు కాదు కాదు, మనం కూడా ఆలోచించాలి కదా ఇవన్నీ. ఇప్పుడు నీ తెలంగాణ పేపర్లు చెప్తా అని చెప్తున్నాను, పేపర్లు వచ్చిందంటే ఆ తేపాయ.
అంటే కాదు సార్, ఇది సార్ కూడా ఒకసారి అటు ఇటు అని కన్ఫ్యూజ్ అవ్వాలి సార్. ఒకే సైడ్ వస్తుంది కదా, ఏమన్నా బలం తొక్కినా అట్లా అయిందా?
నాకు నాలుగు వైపులా మళ్ళీ చూద్దాం. అంతకంటే
చూడు
పైన కూడా చూడండి సార్
నాలుగు వైపులా
బాబు, మీకు
ఒకసారి.
పైకి ఎక్కమంటా ఎట్ట మహేష్
బాబు తమ పేరు మహేష్ గారు.
రిక్వెస్ట్ రేటు మళ్ళీ ఇప్పుడు మార్కెట్లు
బాబు
అట్ట కాదు, పైకి
కూడా బంద్ ఉంటాయి సార్.
ఒక పని చేయండి, కాదు 4 సైడ్ చూడండి, ఒకవేళ అటు ఇటు వస్తే చూడండి,
ఎక్కమంటావా? నాలుగు వైపులా చూస్తాను.
ఇది ఒక్కటే సార్, రైతులు కూడా రిక్వెస్ట్ చేస్తుంటారు సార్.
వాళ్ళు వాపస్ పంపించలేదు. నేను మీ రైతుల తరఫున నేను రిక్వెస్ట్ చేస్తుంటాను, వాళ్ళు డిమాండ్ చేయడం లేదు.
కాదు సార్, రైతులు కనుక్కోమంటే కూడా కనుక్కుంటారు సార్, వాళ్ళు కూడా కనుక్కుంటారు సార్.
ఇంతమంది ఉన్నారు కదా, అడుగు, వాళ్ళని రిక్వెస్ట్ చేస్తుంటున్నా, 1% 2% అడ్జస్ట్ చేసుకుని తీసుకోండి, వాపస్ పంపించద్దండి, ఇప్పుడే లాస్ అయిపోయినారు రైతులంతా అని చెప్పి చెప్తున్నా.
అదే సార్, ఎందుకంటే నాన్న కూడా కనుక్కుంటారు సార్, రైతులు రిక్వెస్ట్ చేసుకుంటారు. ఎందుకంటే నమ్మకంతోనే ఈరోజు పొద్దున్నే బుక్ చేసుకొని
నేను కూడా మ్యాక్సిమం రైతులు కవరేజ్ చేస్తాం సార్. మేము కూడా మనం కూడా రైతు ఇది చేసేవాళ్ళు.
చేయండి బాబు. మహేష్ గారు దేవుడు మంచి ఆశీర్వాదం చేస్తాడు. రైతులకు మనం ఎంత సాయం చేస్తామో దేవుడు అనేవాడు ఉన్నాడు. రైతులు లేకుంటే దేశమే లేదు. మీరు లేకుంటే ఏం తింటాము? డబ్బులు తింటామా? మేము ఆలోచించేయండి. వాళ్ళు కూడా మా ఇట్లే వాళ్ళకు కూడా కొన్ని రూల్స్ ఉంటాయి. ఎవరైనా మా ఇట్లో ఉంటారు బ్లాక్మెయిల్ చేసేవాళ్ళు, వాళ్ళు చాలా మంది ఆదులు తయారైపోయినారు.
వాళ్ళు కూడా సార్. ఇప్పుడు నేను అడిగినాను, మరి ఇంకొక రైతు కూడా అడుగుతాడు, ఆయన వాళ్ళు కూడా అదే సార్.
అది దానికోసమే ఆలోచించేయండి, చూస్తారు.
అందుకే ఇది ఒక్కటే అడుగుతాను
మాక్సిమం వాపస్ పంపించద్దండి, వాళ్ళు చూడండి 1% 3% వరకు అడ్జస్ట్ చేసి తీసుకోండి.
15 దాకా లేదండి సార్, 12 వరకు కన్సిడర్ చేయమన్నారు.
కాదు 15 కాదు చెప్పింది నేను, 12 లేకుంటే 13 వరకు చేసుకోండి please.
మ్యాక్సిమం 13 వరకు చేస్తారు sir.
Thank you, nice to meet. చెప్పినట్టు ఏమైనా ఉంటే ఫోన్ చేయమన్నాడు. బాబు రైతులు మీరు ఏమైనా ఉంటే నా నంబర్ ఉంటుంది, ఎప్పుడైనా చేయండి, రాత్రి వస్తా.
6 ఎకరాలు సార్.
6 ఎకరాలు 6 6 36 క్వింటాలు తీసుకుంటారు.
ఏం చేస్తుంది
నీవు ఎన్ని తెచ్చినావు? ఎంత తెచ్చినావు నీవు?
కొడుకులు వేరే వాడ, కొడుకులు వేరే వేరే
కొడుకు వేరే, నీది వేరే.
కొడుకులు కొడుకు
అదే ఆయన ఏదో ఇదే మాస్టర్ ఉందని చెప్పి వద్దంటున్నాడట, అలాగే మాట్లాడదామని.
ఏ మంచి అది ఏం లేదు.
ఒక సైడ్ బాగా ఒకసారి ఎట్లా
ఏరే ఏరే సార్ మంచి
వాళ్ళు అదనే చూడు,
సార్ అంతే.
ఇక్కడ ఎట్లుంది, రాయచూరు అక్కడంతా పోతే నీళ్ళు వేసింటారు, నీళ్ళు వేసి నీళ్లు దిగుతుంటాయి, ఫ్యాక్టరీలో కొడతారు అట్లే.
అవును సార్, మరి అట్లే మరి అట్లయితే అది ఏం బాగుంటుంది, బాగుంటుంది సార్. అది
బాగుండేది కాదు, రేట్లు కూడా వ్యాపారస్తులు 10 రూపాయలు పోతే 2 రూపాయలు చేసుకుంటాడు.
తూకాల సార్, తూకాల సార్ వాడు సార్.
మీకు అర్థం కాదు, తూకాలు వస్తాయంటారు, మోసాలు, ఒక క్వింటాలకి 5 కేజీలు కొడతారు.
ఒక సైడ్ నేను తక్కువ చూస్తాను.
మాకు అలౌట్ చేయడం
మాస్టర్ ఇప్పుడు ఎవరు వద్దంటున్నారు?
ఒక సైడ్ 10%
బయట ఉన్నాడా?
అతను చెక్ చేశాడు.
మాట్లాడుతున్నా, మాట్లాడి మేనేజర్
పద్దెనిమిది నోట్ తీసుకోవచ్చు అని కూడా చెప్పినారు పేపర్, 18 నోట్ తీసుకోవాలని చెప్పినారు.
ఎవరు చెప్పినారు?
పేపర్కి మొన్న మాట్లాడినారు.
ఆ పేపర్ ఉందా? ఆ పేపర్ ఉంటుందా? తెలంగాణ సైడు,
అదే నేను కూడా చెప్తాను.
తెలంగాణ ఇప్పుడు ఒకటి నేను లెటర్ ఇస్తా, మీ ప్రాబ్లం ఏమి ఉన్నా అన్ని రేపు లెటర్ రిటర్న్ లో ఇస్తా, వాళ్ళు ఢిల్లీకి పంపిస్తారు. మాక్సిమం అక్కడ తెలంగాణలో ఎట్లుంది అట్లా చేసే ప్రయత్నం చేస్తారు.
అక్కడ
ఏం కండిషన్స్ ఉన్నాయో మన ఆంధ్రలో ఉన్నాము, తెలుగు వాళ్ళు కదా, వాళ్ళు తెలుగు వాళ్ళే, మేము తెలుగు వాళ్ళే.
పైన వచ్చింది ఒక సైడ్ తక్కువ ఉంటే
అక్కడ ఏం జరుగుతుంది ఇక్కడ కూడా అదే అని చెప్తా, లెటర్ వస్తా.
ఒక సైడ్ 10% చూపించింది సార్, ఒక సైడ్.
కూడా తక్కువ. ఒక సైడ్ ఒకటి
మాట్లాడతా మాట్లాడతా మాట్లాడతా. ఏం ప్రాబ్లం లేదా?
ఏం ప్రాబ్లం లేదు.
అంటే మీ ఎన్ని ఎకరాలు?
60 ఎకరాలు, ఒక 60 ఎకరాలు ఉంటుంది.
ఆ? 60 ఎకరాలు పెద్ద అస్సాం అట్లయితే మధురైలో.
మామూలు మామూలు
అచ్చా అచ్చా, 60 ఎకరాలు అంటే మీకు ఎంత పడుతుంది? ఎకరాకి ఎకరా కాదు కాదు, ఎకరాకి 6. అచ్చా అచ్చా, ఎన్ని తెచ్చినా ఇప్పుడు? ఇప్పుడు ఇంకొకటి కూడా చేయాలి. ఏం చేస్తారంటే ఎకరా 40 టోటల్ 5 ఎకరాలు అనుకో, 40 క్వింటాలు, వీళ్ళు 30 క్వింటాలు చేస్తారు. 10 ఎకరా వాళ్ళు ఏం చేస్తారంటే స్టాక్ బుక్ చేయాలి కదా, చేసేటప్పుడు 10 క్వింటాలు ఎక్కువ వీరే వాళ్ళకి పోదు.
క్లియరిటీ శాతం కొద్దిగా పెంచాలండి.
ఆ?
శాతం 20% పెంచాలి.
దానికోసమే నేను చెప్పేది విను. ఇప్పుడు అదే సీసీఏ మేనేజర్ మాట్లాడేందుకు వచ్చింది. దానికోసం నిన్న మార్కెట్లో ఉన్న 3 గంటలు అందరూ కంప్లైంట్ చేశారు, అంత చేసినారు. రిటర్న్ ఏమన్నాడు, రేపు లెటర్ ప్యాడ్లు అన్ని రాసి నేనే పంపిస్తా, వాళ్ళ నేను పంపిస్తే దాన్ని ఢిల్లీ పంపిస్తారు.
అది ఇప్పటికే అసలు పత్తి సరిగా రావడం లేదు, వర్షాలు ఎక్కువ వచ్చాయి.
నేను ఏం మాట్లాడలేదు, లోపలికి వచ్చి ఉంటే నేను అదే మాట్లాడింది. ఈ తూరి నేను 12లో ఉన్నప్పుడు చైర్మన్ ఉన్నప్పుడు ఏమన్నా ఒక్కొక్క క్వింటాల్ 14 15 వచ్చా.
అవును.
ఒక రోజుకు 50 40 నుంచి 50 క్వింటాలు వేలు వస్తుండే మార్కెట్, సైకిల్ కూడా పోయేదానికి లేదు. అందరూ కంట్రోల్ చేసిన రైతులకి. అట్లే దానికి అంత ఎగ్జాంపుల్ చెప్పిన. ఇప్పుడు చాలా రైతులు బాగుండే నాశనం అయిపోయినారు. వాన ఎక్కువ వచ్చింది, బ్లాక్ వచ్చింది, రెడ్ కలర్ వచ్చింది.
అసలు సీసీ రావడం లేదు అసలు పత్తులు ఇంకా.
అదే దానికోసం అన్ని మాట బాబు రైతుల కోసమే వచ్చింది.
అంటే
నాకు లేకుంటే ఆగని పెట్టి ఇంత దూరం ఎందుకు వస్తా, ఇంట్లోకి వచ్చుంటా. నిన్న కూడా 3 సాయంత్రం 7:30 వరకు ఉన్న మార్కెట్లో వాళ్ళు బాధపడుతున్నారు. 5,500, 6,000, 6,200 ఇస్తున్నారు. మంచి మంచి పత్తి.
అసలు ఆ మార్కెట్లో చాలా అధ్వానంగా ఉండేది.
అధ్వానం, మోసము, మాయాబజార్. అది మార్కెట్ అంటే మాయాబజార్. నేను చూసినా, నేను ఉన్నంత అన్ని కంట్రోల్ చేసిన 3.5-4 సంవత్సరాలు ఒక్క పైసా రైతులకు అన్యాయం పోకూడదు. అయిన తర్వాత దళాలంగడి ఇంట్రెస్ట్ చేస్తే కూడా వాపసు ఇప్పించిన, లైసెన్స్ క్యాన్సిల్ చేస్తానని.
ఇప్పుడు మాత్రం మళ్ళీ గిమాలకి కమిషన్ గిమిషన్ ఏం లేకుండా చాలా అన్ని.
అప్పుడు కూడా బుడ్డు తీసుకుంటుంటారు కదా డబ్బా డబ్బా, అది కూడా క్యాన్సిల్ చేసిన. చెప్పిన వాళ్ళకు వద్దు, రైతులు చూడండి చినుకుని బొట్లు ఇట్లా అంటుంటారు వాళ్ళు కష్టం పడి.
చైర్మన్ చైర్మన్ 5 ఏళ్ళు చైర్మన్ అప్పుడు బాగా చేశారు.
అదే చెప్తున్నా. ఫైర్ స్టేషన్ కూడా 6 నెలలు తెచ్చిన ఏం చేత కాలేదు. ఫైర్ స్టేషన్ తూకాలు తూకాలు మోసాలు, 10 కేజీలు 5 కేజీలు పెట్టేది, ఇట్లా మోసాలు. రైతులు ఏం తెలుస్తుంది?
ఏం తెలుసు
దానికోసం అది క్యాన్సిల్ చేసి ఎలక్ట్రానిక్ తెస్తే
అప్పుడు అమలు నిలబడి ఇచ్చేది అక్కడ సార్.
అన్నీ నేను అందరూ పిలిపించి
12 క్వింటాల్ వాటర్ బుడ్లు
ఫస్ట్ మీటింగ్ పెట్టున్నా. స్ట్రైక్ వీక్ ఏమనంటే నా దగ్గర వచ్చేసి న్యాయం చేస్తా అమాలీలకు, ఆడోళ్ళకంతా చెప్పిన ఎత్తొద్దండి రైతులు సతాయిద్దండి అది. అట్లా చేసి కంట్రోల్ చేయ. మళ్ళీ ఇప్పుడు కొత్త కొత్త నేను ఉన్నంత వరకు నేను చేసిన న్యాయం. నేను చైర్మన్ అయింది రైతుల కోసం కానీ నా కోసం కాదు కదా, రాజకీయం కోసం కాదు, రైతుల కోసం వచ్చిన రైతులకు న్యాయం చేస్తా.
ಅವ್ನು ಕೇಳಿ, ನೀವು ಏನಾದ್ರು ಪ್ರಾಬ್ಲಮ್ ಬಂದ್ರೆ ನೀವು ಫೋನ್ ಮಾಡಿ.
ಸರಿ ಸರ್.
ರೈಟ್. ರಿಟರ್ನ್.
ఈరోజు ఎన్డీబీఎల్ ఫ్యాక్టరీలో, జిన్నింగ్ అండ్ ప్రెస్సింగ్ ఫ్యాక్టరీలో రావడం జరిగింది. వారం నుంచి రైతులు, ఈ పత్తి రైతులంతా చాలా బాధతో ఫోన్లు చేస్తున్నారు. అందుకోసమే నిన్న సాయంత్రం 7:30 వరకు మార్కెట్లో, అగ్రికల్చర్ మార్కెట్లో ఉండడం జరిగింది. మన డివిజన్లో ఉన్నటువంటి పెద్ద కడప అయితే సరౌండింగ్ విలేజెస్ వాళ్ళు చాలా కంప్లైంట్ చేశారు. వాళ్ళు సెంట్రల్ సీసీఐ వాళ్ళు కొన్ని కండిషన్స్ పెట్టారు. ఈ తూరి కిసాన్ యాప్ అని పెట్టారు. రైతుల్లో దాదాపు ఒక 90% అన్ఎడ్యుకేటెడ్ ఉంటారు. వాళ్ళ దగ్గర పెద్ద పెద్ద ఫోన్లు ఉండవు. వాళ్ళు కిసాన్ మాలాంటి వాళ్ళకే జల్దీ యాప్లో చేయాలంటే రాదు. అలాంటి వాళ్ళు ఎక్కడ చేస్తారు? అదొక పెద్ద మైనస్. అది నేను గవర్నమెంట్ డిమాండ్ చేసేది ఒకటి, కిసాన్ యాప్ని తీసేయండి. రెండవది విఏఏ విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ అని చెప్పి పెట్టడం జరిగింది సచివాలయంలో. వాళ్ళ ద్వారా ఆ ల్యాండ్కి వచ్చి ఆయన కాటన్ పండించినాడో ఏది పండించినా అంటే తీసుకుని పోయి సచివాలయం పెట్టిన తర్వాత ఆయన స్లాట్ బుక్ చేస్తాడు. చేసిన తర్వాత ప్రభుత్వం సీసీఐ వాళ్ళు ఒక ఎకరాకి 6 ఎకరాలు, ఒక ఎకరాకి 6 క్వింటాలు తీసుకుంటున్నారు. 10 క్వింటాలు వస్తే రైతులు తెలియకుండా 10 క్వింటాలు తెస్తారు అనుకోండి, దాంట్లో 4 క్వింటాలు వాపస్ పంపిస్తారు. చాలా కష్టమవుతుంది రైతులకు ఈరోజు. ఎందుకంటే ఒకప్పుడు ఒక 3 నెలల కింద పంట బ్రహ్మాండంగా ఉంది. మన కంప్లీట్ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ చూసినా మా డివిజన్లో రైతులు బ్రహ్మాండంగా ఉన్నారు ఈ తూరి అనుకుంటున్నాం మనసులో. కానీ వానదేవుడు వచ్చి ఎక్కువ వచ్చి కొన్ని ఏరియాలు ఎట్లయిపోయిందంటే రెడ్ కలరు, ఎల్లో కలర్ రావడం జరిగింది. అందులో ఏదో ఉన్న దాంట్లో వాళ్ళు పత్తి పండించుకుని తీసుకొస్తున్నారు. అది సీసీఐ వాళ్ళకి మేము డిమాండ్ చేసి లెటర్ రాసిన తర్వాత మనం 30 తారీఖు నుంచి ఆధునిక రావడం జరిగింది. అందులో భాగంగా 3 ఫ్యాక్టరీలు వాళ్ళు లీజ్ తీసుకోవడం జరిగింది. ఎన్డీబీఎల్ ఒకటి, ఒకటి మార్కెట్ దారశ్రీ ఒకటి, అయిన తర్వాత మీనాక్షి ఒకటి, 3 ఫ్యాక్టరీలు తీసుకున్నారు. కానీ ఎక్కడైనా తీసుకున్న నాకు సంబంధం లేదు. మనకేమీ రైతులకు అన్యాయం కాకుండా చూసుకునే బాధ్యత మనకందరికీ ఉంది. ఈరోజు ఏ ప్రభుత్వం ఏ గవర్నమెంట్ నాకు సంబంధం లేదు. మనకు రైతుల కోసం పోరాడదాం. ఎందుకంటే ఒక ఎక్స్ మార్కెట్ యార్డ్ చైర్మన్గా నేను చెప్తున్నా, వాళ్ళ కష్టాలు మనం అనుకుంటున్నాం. ప్రతి దాంట్లో ప్రతి పార్టీ వాళ్ళు దేశానికి వెన్నెముక రైతు అంటారు. యాడుందండి, మేము పవర్ వచ్చిన తర్వాత రైతులు మర్చిపోతాం, వాళ్ళు నడ్డి ఎరుకొడుతున్నారు. అందుకే వద్దు, రైతులు లేకుంటే దేశమే లేదు. ఇప్పుడు నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఈరోజు చాలా కష్టాల్లో ఉన్న డివిజన్లో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో ఉన్న రైతులు చాలా కష్టాల్లో ఉన్నారు. ఈరోజు ఒక కేజీ క్వింటాల్ ఇడిపియాలంటే 18 రూపాయలు తీసుకుంటున్నారు. వాళ్ళకి వాళ్ళ ఫెర్టిలైజర్స్కి వాళ్ళ అప్పులు తీసుకొచ్చి అప్పులు వడ్డీలు కట్టాలా, వాళ్ళ పరిస్థితి ఘోరాతి ఘోరంగా తయారైపోయింది. నేను కేంద్ర ప్రభుత్వాన్ని సీసీఐ వాళ్ళని డిమాండ్ చేసేది ఒకటే, వాళ్ళు కొన్ని కండిషన్స్ తీసేయండి. ఎందుకంటే ఈ స్లాట్ సిస్టమ్ ఒకటి అయిన తర్వాత ఈ కిసాన్ యాప్ అనేది ఒకటి తీసేయండి. ఇది ఇంతకుముందు ఈ కిసాన్ యాప్లు ఏం లేవు, డైరెక్ట్గా తీసుకొస్తుండ్రి, ఏదో చూసి తీసుకుంటుండ్రి. అయిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మహేష్ అనే ఒక సూపర్వైజర్ ఆయన కూడా ఉన్నాడు, ఆయన కూడా పిలిచి మాట్లాడడం జరిగింది. ఈ మాయిశ్చర్లు 12% వాళ్ళకి ఇచ్చినారంటే 1% 2% ఏమైనా ఉంటే తీసుకోండి, రైతులు వాపస్ పంపించమని డిమాండ్ చేయడం జరిగింది. ఆయన కూడా పాపం నవ్వుకుంటూ చెప్పిన, నేను కూడా రైతు సార్, నేను సాయం చేస్తాను రైతులకి అని చెప్పి ఆయన కూడా మా రైతుల తరపున మా డివిజన్ రైతులతో ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. అంటే ఇలాంటి వాళ్ళు వస్తే రైతులు కూడా బాగుపడతారు. కొంతమంది ఉంటారు ఒకరికి న్యాయమో అక్కడ డబ్బులు తీసుకుని ఇక్కడ అన్యాయం చేసి ఉంటారు. అలాంటి వాళ్ళు కాదు, ముఖం చూస్తే తెలిసిపోతుంది. ఆయనకు ప్రత్యేకంగా నా కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక ఎక్స్ఏపీఎంసీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నా. మహేష్ గారు తప్పకుండా మీరు రైతులకంతా అన్యాయం చేయొద్దండి, వాపస్ పంపించద్దండి, మీరు చేసి 2% 3% అడ్జస్ట్ చేసి పంపించండి అని చెప్పడం జరిగింది. ఆయన కూడా ఒప్పుకున్నాడు. రైతులు కూడా మీరు ఆలోచించేయండి మాయిశ్చర్, ఎందుకంటే వాళ్ళు ఫోర్ సైజ్ చూస్తున్నారు, వాళ్ళు కూడా రైతులు వాపస్ పంపిస్తే వాటిని కడుపు నిండదు. నేను అంతా క్లుప్తంగా చెప్పిన, సీసీఐ మేనేజర్ దగ్గర కలిసిన ఆయన కూడా అన్ని ఒప్పుకున్నాడు. రిటర్న్లో లెటర్ ఇవ్వండి అని చెప్పినాడు. రేపు పొద్దున్న రైతుల కోసము నా లెటర్ ప్యాడ్లో అన్ని పాయింట్స్ రాసిచ్చి మేనేజర్కి పంపిస్తా. మ్యాక్సిమం రైతులకు న్యాయం చేశారు, పోరాడతానని చెప్పి మా రైతుల ద్వారా నేను చెప్తున్నా. మీరుంటే నేను ఆ రోజు నేను ఎవరైనా కానీ మార్కెట్లో చైర్మన్ అయిన వాళ్ళు రైతులకు సాయం చేయాలి కానీ ఆ పవర్ కోసం డబ్బు కోసం కాదని చెప్పి నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా. రైతులుంటే దేశం ఉండేది. మార్కెట్ కూడా మార్కెట్ చైర్మన్ అయిన తర్వాత వాళ్ళ బాడీ అయిన తర్వాత ప్రతి ఒక్కరూ రైతుల కోసం పోరాడండి. అది మాయాబజార్ మార్కెట్ నాకు తెలుసు, మాయాబజార్ అయితే కూడా రైతులకు న్యాయం చేయండి అని నేను ఎవరున్నా ఏ బాడీ ఉన్నా నేను వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తుంటున్నా. చైర్మన్ ఆ బాడీకు రైతులకు సహాయం చేయండి, రైతులు పొద్దున్న నుంచి రాత్రి వరకు తిరగండి. నేను ఉన్నప్పుడు ఇట్లే జరిగింది. 2013లో గ్రౌండ్ నట్స్ అంటే బుడ్లు 1500 నుంచి 18 వరకు ఉంది. పెద్ద పెద్ద 70, 76 ఇది వస్తే కూడా ఇచ్చేది ఎంత ఇస్తుండ్రి, 1800 లాస్ట్ రేటు. చాలా బాధపడిన దినం 50 మంది నా ఛాంబర్లు వచ్చి ఏడుస్తుండ్రి, బాగా కాదని చెప్పి ఢిల్లీ పోయినా. ఆ రోజు ఉన్నటువంటి సెంట్రల్ మినిస్టర్ మా కోట్ల ప్రకాష్ రెడ్డి గారు రైల్వే మినిస్టర్ ఉన్నారు. ఆయన దగ్గర పోతే మార్కెట్ దగ్గర మాట్లాడిన తర్వాత ఆయన 20 కోట్లు పర్చేజ్ చేసి 4100 సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర మాట్లాడి అలాంటివి చేయండి, రైతులు బాగుపడతారు, జీవితాంతం జ్ఞాపకం పెట్టుకుంటారు వాళ్ళు. నేను ఒకటే చెప్పేది, డిమాండ్ చేస్తున్నది, రిక్వెస్ట్ చేసుకునేది, రైతుల కోసం పోరాడండి చైర్మన్ గారు, మీ బాడీ. ఈరోజు రైతులు పత్తి చాలా నాశనం అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. ఆ బాధ రైతులు బాధపడితే దేశానికి అవి ఇది అదే నేను చెప్తాను. ఎందుకంటే రైతులు బాధపడితే ఒకటి కాదు, అది దేశానికి ముప్పు. అలాంటివి రాకుండా చూసుకోండి అని చెప్పి మార్కెట్ యార్డ్లో ఉన్నటువంటి కొత్త బాడీ నేను రిక్వెస్ట్ చేసుకుంటా, డిమాండ్ చేస్తాను. రైతుల కష్ట సుఖాలు చూడండి, రైతులకు 100కి 100% న్యాయం చేయండి అని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. నా పేరు Desetti Prakash, ex APMC chairman, Adoni.